ఒకవేళ ఎవరికేమైనా revanth reddy సార్ బాధ్యత తీసుకోవాలి.
మేము dsc మాకు ప్రభుత్వం దిగి రావాలి, మాకు పోస్ట్ పోన్ చేస్తామంటేనే మేము ఇక్కడ నుంచి
కనీసం మేము కన్ఫర్మ్
revanth reddy వ్యవహరిస్తున్న తీరు మీద మీరు ఎట్లా రియాక్షన్ అవుతారు?
zero five zero zero.
అస్సలు మంచిగా లేదు sir. ఒకనాడు ఏం చెప్పిండంటే మేము నిరుద్యోగుల తరఫున అడుగడుగునా ఉంటామన్నాడు. ఈ రోజు ఏడు revanth reddy.
చూడొచ్చు, తిను నేను dsc స్టూడెంట్ని కాదు, నేను ఒక నిరుద్యోగిని, నేను వేరే పని మీద వచ్చినాను కూడా కూడా అన్నా కూడా వారిని ఆయనను కూడా ఈ పోలీస్ వ్యాన్లో ఎక్కించి తీసుకువెళ్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇలా ఎవరు కల్పిస్తే వారిని ఒక వన్ ఫార్టీ సెక్షన్ అమల్లోకి తీసుకొచ్చినట్టుగా పోలీస్ వ్యవస్థ కూడా తీస్తూ ఉంది.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి మీరు చూస్తున్నారు కదా సార్, ప్రతి ఒక్కరు రోడ్డుల పైన వచ్చి తిండి లేక
dsc కి టైం లేదు ప్రిపరేషన్కి. ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది dsc ప్రిపేర్ అవడానికి. టెట్ అయిన తర్వాత పోస్ట్ పోన్ చేయడానికి టైం లేదన్న, అందుకని పోస్ట్ పోన్ చేయాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం మా విన్నతిని గమనించాలని కోరుకుంటున్నాం.
Sir media sir, మీకు దండం పెడుతున్నాం సార్, మాకు హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్.
పరిస్థితులలో అట్లున్నాయి కాబట్టి ఏడవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి.
సార్, నిరుద్యోగ నిరుద్యోగులను చాలా మోసం చేస్తున్నారు సార్.
ఖచ్చితంగా మాకు dsc పోస్ట్ పోన్ కావాలి.
dsc ని పోస్ట్ పోన్ చేయాలి, dsc పోస్ట్ పోన్ చేయాలి, పోస్టులు పెంచాలి.
వాయిదా వేయాలని కోరుకుంటున్నాము. మేము మాకు అసలు ప్రభుత్వం స్పందిస్తలేదు. ఎగ్జామ్ ఏడు ఏడు రోజులు కూడా లేదు మాకు ఎగ్జామ్ ఉండి. మేము తొందరగా స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. సీఎం గారు సీఎం గారు మాకు కొంచెం న్యాయం చేసి మాకు మాకు తత్వ- మాకు సత్వరంగా సీఎం గారు స్పందించి న్యాయం చేయాలని అనుకుంటున్నాము.
నిరుద్యోగుల నిరుద్యోగుల గవర్నమెంట్ అని చెప్పారు కదా, నిరుద్యోగుల ఒక్కొక్కరిని అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు. ఇది గవర్నమెంట్కి ఏమాత్రం మంచిది కాదు. వెంబడే మీరు పోస్ట్ పోన్ చేయండి, వెంబడే పోస్ట్ పోన్ చేసి మాకు సమయం ఇవ్వండి. చదువుకుండా మేము ఎగ్జామ్ ఎట్లా రాస్తాం? ఒకదాని తర్వాత
ముప్పై రోజుల్లో
మళ్ళీ ఛాన్స్ ఇస్తారా
ఒకటి, ఒకదాని తర్వాత
dsc
మాకు?
ఒకటి ఎగ్జామ్
పెట్టి
వచ్చిందా ఒక ఛాన్స్ అన్న? రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటిదాకా వెయిట్ చేస్తున్నాం,
పది సంవత్సరాల నుంచి వచ్చింది ఒకటే ఛాన్స్.
టెట్
మేము
టైం లేకుండా
రాశాక టెట్ రాశాక కనీసం టైం
అడిగేది మేము అడిగేది కొంచెం కొంచెం వాయిదా
టైం
కూడా లేదు.
అడుగుతున్నాం అంతే.
లేకుండా ఎలా ప్రిపేర్ అవుతాం? ఇది మిస్ అయితే మనం ఎప్పుడు మాకు మాకు వచ్చేది
మళ్ళీ మాకు పోస్టులు ఒక నోటిఫికేషన్ వస్తాయని గ్యారంటీ కూడా లేదు.
మళ్ళీ.
అన్న? dsc అన్నా.
సో కాబట్టి
మా మెయిన్ రీజన్ వచ్చేసి మా యొక్క dsc పోస్ట్ పోన్ కావాలి. అంటే మాకున్న టైంలో మేము సిలబస్ ఒక్కసారి రివిజన్ చేయడానికైనా ఒక్క మేము ఒక్కసారి రివిజన్ చేయడానికైనా మాకు టైం కావాలి.
ఎల్లుండి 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 ఎల్లుండి
సో మాకు మినిమం ఫిఫ్టీ త్రీ నుంచి ఫిఫ్టీ త్రీ నుంచి సిక్స్టీ త్రీ బుక్స్ ఉంటాయి మాకు. ఒక్క ఒక్క బుక్ మేము మినిమం ఒక్క సబ్జెక్టు రివిజన్ చేయాలన్నా వన్ మంత్ టైం కావాలి. సో వీళ్ళు మాకు ఆ టైం ఇవ్వలే. రిజల్ట్ ఇచ్చిన ట్వెల్వ్ డేస్కే మాకు షెడ్యూల్ విడుదల చేసిండు. టెట్ రిజల్ట్ ఇచ్చిన ట్వెల్వ్ డేస్కే మా పరిస్థితి ఏంది? మేము మెయిన్ dsc పోస్ట్ పోన్ కావాలి, dsc పోస్ట్ పోన్ కావాలి మెయిన్. మాకు మాకు మేము టైం మాకు చదువుకోవడానికి టైం లేదు అసలు. టెట్ టెట్ పెట్టకుండా డైరెక్ట్ dsc సార్ మేము శాంతియుతంగా వస్తాం, మమ్మల్ని గెలుకొద్దు.
ఏం తీసుకుపోయినా ఏం చేసినా వీళ్ళు మమ్మల్ని ఆపలేరు. ఇది ఆరంభం మాత్రమే, ఇది ఆరంభమే. మా పరిణామాలు రేపటి నుంచి ఇంకా కదులుతాం.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి?
మేమేం చెప్పాం, మేము వీరు ఈడ ఉన్న వాళ్ళు అందరు congress కు పనిచేసిన వాళ్ళే. అందరు congress ప్రభుత్వానికి గద్దెనెక్కిస్తే ఈ రోజు revanth reddy సార్ వచ్చి మమ్మల్ని రోడ్లు ఎక్కించిండు. మా పరిస్థితి రోడ్ల మీదకి వచ్చేటట్టు చేసిండు. సో మేము సారు కూడా డిమాండ్ ఒకటే, నిరు
నిరుద్యోగుల ప్రభుత్వం అన్నట్టు అన్న మీది నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగుల కోసం ఏర్పడింది.
అందుకే రోడ్లు ఎక్కినాం. నిరుద్యోగుల ప్రభుత్వం అయినందుకే మేము రోడ్లు ఎక్కినాం. మేము ఆత్మహత్యలు చేసుకోవడానికైనా సిద్ధం, చచ్చిపోతాం. దయచేసి విద్యాశాఖ మంత్రి నన్ను కేటాయించండి, మీరన్నా మా ముందరికి రండి
విద్యాశాఖ మంత్రి కేటాయిస్తే మీ సమస్య సాల్వ్ అవుతుందని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం.
ఎట్లా?
ఇప్పుడు ఆ శాఖ మా ప్రాబ్లం మేము చెప్పుకోవాలంటే మాకు మంత్రి ఉండాలి.
ఓకే
ఆ ముఖ్యమంత్రి ఆయన ఎక్కడెక్కడ టూర్లు అలా చేసుకోవడాలు అవే ఉంటాయి. మా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు?
ఓకే.
మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు?
గత ప్రభుత్వాలు ఎన్ని మారినా గత ప్రభుత్వాలు ఎన్ని మారినా మీకు సరైన సొల్యూషన్ రాలేదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏంటి పరిస్థితి?
ప్రతి ఎమ్మెల్యేని ముట్టడిస్తాం, ప్రతి ఎమ్మెల్యేని ముట్టడిస్తాం. బరాబర్ మేము ఆత్మహత్యలకైనా సిద్ధం. మా జీవితాలే నాశనమైన మేము బతికేం లాభం? మా తల్లిదండ్రికి మేము ముఖం ఎట్ట చూపించాలి? మేము congress ప్రభుత్వానికి మేము మేము పోయి ఓట్లు వేసలేమా? మా రిలేషన్స్ ఓట్లు వేయించలేమా? మేము congress కోసం చాలా కష్టపడ్డాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నిరుద్యోగులు congress ను గద్దెనెక్కి అలాంటి.